మాది అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బూదరాల పంచాయతీ అన్నవరం గ్రామంలో G P T W school. ఇందులో ఇరవై ఏడు మంది పిల్లలు చదువుకుంటుండగా, అలాగే గ్రామ జనాభా వచ్చేసి మూడు వందల పైగా ఉన్నారు, యాభై కుటుంబాలు. ఇక్కడ పిల్లలు చదువుకోవాలంటే ఈ విధంగా పైకప్పు ఎగిరిపోయి ఉన్నాయి, రేకులు ఎగిరిపోయి ఉండగా కూడా గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యేతో సహా అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా సరే కానీ ఈ మరమ్మతులు చేయకుండా ఇలాగే ఉన్నాయి. ఇటువంటి సందర్భంగా పిల్లల్ని ఇక్కడ ఉన్నటువంటి విద్యా వాలంటరీ, భాషా వాలంటరీ కొనసాగిస్తున్నారు. ఈ యొక్క స్కూల్కి టీచర్ అనే వ్యక్తి కూడా లేరు. ఈ ఇన్ఛార్జి టీచర్ని వేయాలని కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాము. ఇది ఈ యొక్క మరమ్మతులను వెంటనే అధికారులు కానీ స్పందించి వెంటనే మరమ్మతులు చేయాలని మేము యొక్క కోరి ప్రార్థన. స్కూల్తో పాటు ఈ బూదిరాల పంచాయతీలో చీడిపల్లి గ్రామము, పోకలపాలెం గ్రామానికి సంబంధించి కూడా ఈ గతంలో నేను ఈ స్కూళ్ళ పరంగా రేకులు షెడ్లు వేయమని చెప్పేసి ఎంఈఓ గారికి ఇవ్వడం జరిగింది. ఈ ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్తే, కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే కానీ ఇవి అవ్వని చెప్పడం జరిగింది. ఇటువంటి సమస్యలు చాలా చెప్పినా కానీ మండల స్థాయి అధికారులు కానీ పట్టింపు చేసుకోవట్లేదు. ప్రజాప్రతినిధులు కానీ మండల స్థాయి అధికారులు కానీ పట్టింపు చేసుకోవాలనేసి నా యొక్క వినతి.
పదమూడు వేలు రేకులు తీసేసినాక అది కూడా కానీ చేసేసినారు.
ఈ తీసేయాలంటే చెప్తాను, రేకులు పంపిస్తాను, మూతలు తీసేస్తాను, మినిస్టర్ గారికి మూత పెట్టుకొని చెప్తాను.
వస్తలేదు.
మినిస్టర్ గారు.